అటు విమాన ప్రమాదానికి సంబంధించిన కారణాలపై దర్యాప్తు జరుగుతోంది. ఇప్పుడు రెండో బ్లాక్ బాక్స్ ని గుర్తించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పటికే డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ గుర్తించారు. బ్లాక్ బాక్స్ లో డిఎఫ్డిఆర్, సివిఆర్ కీలక పరికరాలు ఉన్నాయి. బ్లాక్ బాక్స్ డేటా వచ్చేందుకు నాలుగు రోజులు పట్టే అవకాశం ఉందంటున్నారు అధికారులు. ఇక రెండో బ్లాక్ బాక్స్ లభించినట్లు ప్రధాని మోదీకి ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్న పీకే మిశ్రా ధృవీకరించారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటిదాకా రెండు వందల డెబ్బై తొమ్మిది మంది చనిపోయినట్లు అధికారులు ప్రకటించారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు. మృతుల్లో రెండు వందల నలభై ఒక్క మంది విమాన ప్రయాణికులు, ముప్పై ఎనిమిది మంది బీజే మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఉన్న మెడికోలు, ఇతర సిబ్బంది ఉన్నారు. కాలిన గాయాలతో అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో బాధితులు చికిత్స పొందుతున్నారు. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో దగ్గర బంధువులకు మృతదేహాలు అప్పగిస్తున్నారు. ఇప్పటివరకు డిఎన్ఏ పరీక్షల ద్వారా ఎనభై మృతదేహాల్ని గుర్తించారు. విమాన ప్రమాద సమయంలో భారీ మంటల కారణంగా పూర్తిగా కాలిపోయాయి శరీరాలన్నీ. డెడ్ బాడీస్ గుర్తింపు పూర్తి కాకపోవడం, తమ వారి మృతదేహాలు అప్పగించకపోవడంతో నాలుగు రోజులుగా అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి దగ్గరే పడిగాపులు కాస్తున్నారు మృతుల బంధువులు.